Praise the Lord. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. దీని వాల్యూ తగ్గించు ఛానల్. Praise the Lord. కొద్ది నిమిషాలు ప్రభుకి స్తుతిని చెల్లిద్దాం. పగలంతయు దేవుడు మనల్ని కాపాడి భద్రపరిచి మరలా ఈ రాత్రి ప్రభు సన్నిధానంలో ఉండడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి కొద్ది నిమిషాలు మనమందరం స్తుతిని చెల్లిద్దాం, స్తుతిని చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మంచి దేవుడా మీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు వందనాలు, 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 వందనాలు. గొప్ప దేవుడా నీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం. జీవము కలిగిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మలను సృజించిన దేవుడవు, మమ్మల్ని నిర్మించిన దేవుడవు, మాకు తోడయ్యున్న దేవుడవు, మాకు సహాయము చేసిన దేవుడవు, మాకు తండ్రి అయ్యున్న దేవుడవు. తండ్రి నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప ప్రభువా, నీ కృప, నీ కృప, నీ కృప. ఎన్ని కోట్ల మంది ఉన్న మా దేశములో మమ్మలను ప్రేమిస్తున్నావు. ఎన్ని వేల మంది ఉన్న మా గ్రామములో మమ్మలను ప్రేమిస్తున్నావు ప్రభువా. ఎన్ని వందల మంది ఉన్న మా సంఘములో మాకు ఈ మంచి అవకాశాన్ని దయచేసావు తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. వాల్యూమ్ ఇవ్వకు.
వాల్యూమ్ వద్దు, మామూలుగా. Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మా ఎడల నీ కృపను విస్తరింపచేస్తున్నందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు వందనాలు, వందనాలు, వందనాలు. అయినా నీ క్షేమానికై స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రి మరలా నీ సన్నిధానానికి రానిచ్చావు ప్రభువా. నాయనా, ఈ రాత్రి కూడా నీ సన్నిధానంలో ఉండడానికి ఈ మంచి అవకాశాన్ని బట్టి మీకు స్తుతి, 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 స్తుతి. ఈ రాత్రి కూడా మమ్మలను చేరది చేరది ప్రభువా. మా హృదయాలను కడగండి, మా హృదయాలను శుద్ధి చేయండి, మమ్మలను దగ్గరికి చేర్చుకోండి, మమ్మలను దగ్గరగా చేర్చుకోండి ప్రభువా. తండ్రి, మా తలంపులన్నీ స్వాధీనంలోనికి తీసుకోండి. మా మధ్య ఏక మనసును దయచేయండి, ఏకాగ్రత దయచేయండి ప్రభువా. హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా మీతో గడపడానికి సహాయం చేయండి. హృదయపూర్వకంగా మీతో గడపడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, మా తండ్రి, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప మాతో ఉంచునైనా, నీ కృప మాతో ఉంచునైనా, నీ కృప మాతో ఉంచునైనా, నీ కృప మాతో ఉంచండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రాత్రి మాతో మాట్లాడండి. నీ విలువైన మాటలను మాకు బోధించండి, నీ విలువైన సంగతులను మాకు బోధించండి ప్రభువా. తండ్రి, ప్రార్థించుటకు మా హృదయాలలో భారము కలిగించు, మా హృదయాల్లో భారము కలిగించు తండ్రి, మా హృదయాల్లో భారమును కలిగించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా. తండ్రి, ఈ దినము నీకు మరింత సమీపం అవడానికి మాకు సహాయము చేయండి, సహాయము చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా. D minor, D minor, D minor. అదిగదిగో. Praise the Lord. C major, C major.
అదిగదిగో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ప్రభువా, నీ సన్నిధిని మాతో ఉంచండి, సన్నిధి మాతో ఉంచండి. హల్లెలూయా. Praise the Lord. Hallelujah. స్తోత్రం. అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో గెత్సేమనే తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. గెత్సేమనే తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. ఆ చటనేయుండి ప్రార్థించుడని, ఆ చటనేయుండి ప్రార్థించుడని పలికిన క్రీస్తు మాటదిగో, పలికిన క్రీస్తు మాటదిగో. అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో శిష్యులలో ఇస్కారియోతు యూదాను ఒక ఘాతకుడు, శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు, ప్రభువును యూదులకప్పగింప ప్రభు.
పెట్టిన దొంగ ముద్దదిగో, పెట్టిన దొంగ ముద్దదిగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి మెట్ట దారది, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో. లేఖనము నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, లేఖనము నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, పావనుడేసుని రక్తములో గల పావనుడేసుని 30 రూకల మూటదిగో, 30 రూకల మూటదిగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో. యూదుల రాజవు నీవేనా, మోదముతో నీవన్నట్లే, యూదుల రాజవు నీవేనా, మోదముతో నీవన్నట్లే, నీలో దోషము కనుగొనలేక, నీలో దోషము కనుగొనలేక, చేతులు కడిగిన పిలాతుడడిగో, చేతులు కడిగిన పిలాతుడడుగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి పెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో. దాహము గొనుచు నాననుచు ప్రాణము విడిచెను పావనుడు, దాహము గొనుచు నాననుచు ప్రాణము విడిచెను పావనుడు, పరిశుద్ధుడు మన రక్షకుడేసు, పరిశుద్ధుడు మన మనమది ఏమో గమనించు, మనమది ఏమో గమనించు, అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్టకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో. మా తండ్రి, మా ప్రభువా, మా కొరకు భారమైన సిలువను మోసి మా నిందను, మా తిరస్కారమును, మా అవమానమును తీసివేసి నీ కృపను మా ఎడల విస్తరింపచేసిన మా తండ్రి, నీకు కృతజ్ఞులము, నీకు కృతజ్ఞులము నాయనా. మేము పడవలసిన ప్రతి నిందను నువ్వు భరించావు. మేము మోయవలసిన ప్రతి భారాన్ని నీవు మోసావు. మేము ఎదుర్కోవలసిన ప్రతి విధమైన అవమానాన్ని నువ్వు ఎదుర్కొన్నావు తండ్రి. ఈరోజు మా ధైర్యం, ఈరోజు మా సంతోషం, ఈరోజు మా యొక్క ఆనందం ప్రభువా, ఈరోజు మేము కలిగి ఉన్న ఈ సత్యం అది నీ వలన మాకు కలిగినదే. అతిశయించడానికి మా దగ్గర ఏమీ లేదు నాయన. నాయన, మేము ప్రభువా గర్వించడానికి మా దగ్గర ఏమీ లేదు. నీవు మాకు ఉచితముగా ఇచ్చినదే మేము అనుభవిస్తున్నాం. నువ్వు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన జీవితమే మేము అనుభవిస్తున్న ఈ జీవితం. మా తండ్రి, నిన్నే ఘనపరుస్తున్నాం, నిన్నే హెచ్చిస్తున్నాం, నిన్నే స్తుతిస్తున్నాము ప్రభువా. మేమేమై ఉన్నాము అది నీ కృపయే. సమస్త మహిమ ఘనత ప్రభావములు అవి మీకే చెందునుగా కని పలుకుతున్నాం ప్రభువా. ఈరోజు కూడా నీ గొప్ప జ్ఞానమును మాకు బోధించండి. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న గొప్ప భక్తుల యొక్క జీవిత విషయాలను మాకు తెలియచేయండి. మాకంటే ముందు ఈ లోకములో నివసించిన ఉజ్జీవకర్తల యొక్క జీవితంలో నుంచి మాకు అనేక సంగతులను తెలియపరచండి. వాటిని మా జీవితాలకు అన్వయించుకొని ప్రభువా మేమందరము హెచ్చరించబడ్డానికి, సరిచేయబడ్డానికి, ప్రోత్సహించబడడానికి, మేల్కొల్పబడడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి మీద నీ ప్రభావమును ఉంచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేచి ఉంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామమున ఈ దినమందు ఈ యొక్క ప్రేయర్స్కు, లెంట్ ప్రేయర్స్కు హాజరైన మీ అందరికీ, అదేవిధంగా ఆయా గ్రామాలలో మరి లైవ్ ద్వారా వీక్షిస్తున్న సంఘ బిడ్డలందరికీ క్రీస్తు నామమున శుభాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక. దేవుని బిడలారా, మరి ఈరోజు మనము తెలుసుకోవలసిన ఒక ఉజ్జీవకర్త యొక్క విషయాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. మరి ఉదయకాలమున చదువుకోగలిగిన వారందరూ మరి ఆల్రెడీ చదువుకుని ఉంటారు. చదువుకోవడానికి అవకాశం లేని వారి కోసం ఆయన యొక్క చరిత్రను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈరోజు తెలియచేయబడిన వ్యక్తి పేరు జాన్ వెస్లీ. మనందరికీ మరి ఎరిగిన పేరు ఇది. చాలాసార్లు ప్రసంగాలలో సేవకులు చెప్తూ ఉంటారు. ఇంగ్లాండు దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని కలిగించిన గొప్ప భక్తుడు జాన్ వెస్లీ. ఇతడు ఆధ్యాత్మికంగా ఇంగ్లాండు దేశాన్ని కదిలించాడు. అపోస్తలిక దృష్టితో గొప్ప వరాలు కలిగిన వాడు, నిత్యత్వపు దృష్టిలో జీవించినవాడు. కాలము కొంచెమేనన్న ఆలోచన, చేయవలసిన పని ఎంతో ఉన్నదన్న ఆవేదన, త్వరగా సంపూర్ణము చేసి ముగించాలన్న ఆవేశంతో ఎప్పుడు కందం దొక్కుతూ, బోధిస్తూ, బ్రతిమలాడుతూ, హెచ్చరిస్తూ, దారి చూపుతూ కదిలే గొప్ప దైవజనుడు జాన్ వెస్లీ. చాలా కొంచెం సమయంలో ఎక్కువ పనిని నేను ముగించాలని ఆశతో ముందుకు కదిలిన వ్యక్తి. విశ్వాసంలోనూ విజ్ఞాపనలోనూ మహావీరుడంట ఆయన. వెస్లీ బోధిస్తుంటే శ్రోతల మీదకి దైవిక శక్తి దిగి వచ్చేదంట. దేవుని శక్తిని నమ్మక హేళన చేసేవారికి ప్రత్యక్షంగా దేవుని శక్తిని కనపరిచే కార్యాలు ఈయన పరిచర్యలో ఎన్నో జరిగాయి. ఒకసారి తన ప్రయాణంలో తన గుర్రము కాలు బెనికితే అక్కడ సహాయం చేయడానికి ఎవ్వరూ లేనప్పుడు అక్కడే మోకరించి ప్రార్థించాడంట. వెంటనే ఆ గుర్రము బాగు చేయబడ్డదంట. స్వస్థపరచబడి తన ప్రయాణాన్ని మరలా కొనసాగించడం. ఇలాంటివి తన పరిచర్యలో ఎన్నో ఉన్నాయంట.
పాపముల విషయమై పశ్చాత్తాప పడకపోతే శాశ్వత నరకమని తమ సొంత మతముల మీద నమ్మకం పెట్టుకుని మోసపోతున్న వారిని తన బోధ చేత వారి మత ముసుగును తొలగించేవాడు. మాకు మోక్షం ఉంది, మాకు సమాధానం ఉందని నమ్మకూడని వాటిని సైతం నమ్ముతా కాలక్షేపం చేస్తున్న వారికి గట్టిగా బోధ చేసి వారి మత ముసుగును తొలగించిన గొప్ప దైవజనుడైన దేవుని ప్రేమ కృపలను గురించి బోధించే ముందు పాపము, ధర్మశాస్త్రము, తీర్పు గురించి నేను బోధించాలని చెప్పేవాడైనా.